మనవడికి ఎవరు దయతో ఇచ్చే వాటాలు కానీ, లేకపోతే పంచాయతీలు చేసి ఇచ్చే వాటాలు కానీ ఏమీ అక్కర్లేదు. He solo ఈ solo owner in three states in future, Andhra Pradesh, Telangana and Bengaluru. Hyderabad. And at the same time we are going to develop Jagadhwaja's brand at America and London also in few months. So ఇప్పటి వరకు జిస్మత్ లిమిటెడ్గా ఉంది. ఫ్యూచర్లో చాలా చాలా అంటే చాలా అవేర్గా ఇండియాలోనే కాకుండా అబ్రాడ్లో కూడా జేఫర్ జిస్మత్, జగద్వజ జిస్మత్ డెవలప్ అవుద్ది, చాలా ఇంప్రూవ్ అవుద్ది, చాలా కంఫర్ట్గా ప- ఆ, మన కస్టమర్లకి ఉంటుంది. కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇచ్చే రకంగా మా మనవడి తరపున నేను హామీ ఇస్తున్నాను. Thank you.
Yeah hi, my name is Dharma Mahesh. మీ అందరికీ యాక్టర్గా తెలుసు, ఎంటర్ప్రెన్యూర్గా నేను ఎప్పుడు మాట్లాడలా. ఇవాళ గిస్మత్ అనే రెస్టారెంట్ని రీనేమ్ చేస్తున్నాం జిస్మత్ కింద. Because J for Jismat is because J for Jagadwaja. ఇవాళ ఇది ఈ నేమ్ లాంచ్ చేయడానికి కారణం ఇవాళ నా సన్ బర్త్డే, జగద్వజ జగద్వజ బర్త్డే. సో అందుకే నేను నేమ్ ఇవాళే లాంచ్ పెట్టాను. అండ్ జిస్మత్ రెస్టారెంట్స్ ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ అమీర్పేటలో ఇప్పుడు మేము లాంచ్ చేస్తున్నాం. ఇంకా ఫాలో అప్ ఇంకా గుంటూరు, దిల్సుఖ్ నగర్, గౌల్దొడ్డి, ఇంకా వరుసగా అన్ని బ్రాంచెస్ కూడా మారుతాయి. ఇదొక మంచి అప్గ్రేడ్, నేను చేసే అప్గ్రేడ్. కస్టమర్స్కి చాలా హ్యాపీగా ఇక్కడికి వచ్చి స్పెండ్ చేసి వాళ్ళకి జిస్మత్ అనే నేమ్ గుర్తుకు రాగానే వాళ్ళ టేస్ట్ బడ్స్ వాళ్ళ టేస్ట్ బడ్స్లోకి మా ఫ్లేవర్ రావాలి. అట్ the same time ఒక ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ కూడా గుర్తుకు రావాలి. అండ్ మీరందరూ మా జిస్మత్ ఫ్యామిలీలోకి రావాలని కోరుకుంటున్నాను. ఇండియాలో ఎక్కడా లేని డిషెస్ నేను అందరికీ మా కస్టమర్స్కి పరిచయం చేయబోతున్నాను. అట్ the same time ఈ అప్గ్రేడ్లో taste, quality, everything will be upgraded. And మెయిన్గా కస్టమర్ సాటిస్ఫాక్షన్ నాకు ఇంపార్టెంట్. నేనేం పెద్ద బిజినెస్ అవి ఇవి ఏం చదువుకోలేదు, బట్ నాకు ఒకటి తెలుసు, కస్టమర్ సాటిస్ఫై అయితే చాలు, మనీ దాని వెనకాల అదే పరిగెత్తుకుంటూ వస్తుంది. సో నా ఫస్ట్ టార్గెట్ ఎప్పుడు మనీ ఉండదు, customer satisfaction is my first target. ఆటోమేటిక్గా మనీ కూడా వస్తుంది. సో యా, సో గిస్మత్ అనేది లీగల్గా లీగల్గా నేనే ఓనర్ అండి. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ మీరు గవర్నమెంట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీకి చెక్ చేసుకున్న నా నేమే ఉంటుంది. But there is no more Jismat, Gismat, only Jismat. J for Jagadwaja, J for Jismat. దీనికి కూడా లీగల్ ఓనర్ నేనే. అండ్ మా దీని ఓనర్ నా సన్. అండ్ ఎయిటీన్ ఇయర్స్ వరకు నేను గార్డియన్ కింద ఉంటా ఈ జిస్మత్ బ్రాండ్కి. అండ్ ఆఫ్టర్ నా సన్ చూసుకుంటూ ఇప్పుడు జిస్మత్గా ఫస్ట్ ఈ బ్రాంచే ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తుంది. ఇంకా ముందు ముందు మీకు ఆల్ బ్రాంచెస్ ఈవెంట్స్ జరుగుతాయి, మీరు అందరూ కూడా వస్తారు, మనందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి.